2024లో ఎన్నో అద్భుతమైన కథలను అందించింది మలయాళ చిత్ర పరిశ్రమ. యువ అగ్ర కథానాయకులు విభిన్న చిత్రాలతో వినోదాన్ని పంచారు. ఈ చిత్ర పరిశ్రమ నుంచి వచ్చిన ఎన్నో సినిమాలు వేరే భాషల్లోనూ విజయాలు అందుకున్నాయి. అయితే ఈ ఏడాది మలయాళ చిత్ర పరిశ్రమ ఏకంగా 700 కోట్ల రూపాయల నష్టం చవిచూసిందట. మలయాళ చిత్ర పరిశ్రమ నుంచి ఈ ఏడాది 199 సినిమాలు వచ్చాయి. ఇందుకోసం దాదాపు 1000 కోట్ల రూపాయల వరకు ఖర్చయింది. మొత్తం వచ్చిన 199 సినిమాల్లో 26 సినిమాలు మాత్రమే విజయాన్ని అందుకున్నాయి. అంటే పెట్టిన ఖర్చులో కేవలం 300 కోట్ల రూపాయలు మాత్రమే వెనక్కొచ్చి 700 కోట్ల రూపాయలు నష్టపోయింది. నిర్మాణ విలువలు, హీరోల పారితోషికం భారీగా పెరగడం వల్ల రావాల్సిన ఆదాయం భారీగా తగ్గింది. మంజుమ్మల్ బాయ్స్, ఆడు జీవితం, ARM, ఆవేశం, ప్రేమలు, భ్రమయుగం, సూక్ష్మదర్శిని వంటి సినిమాలు విడుదలై మంచి విజయాన్ని అందుకున్నాయి. తెలుగులోనూ ఆయా సినిమాలకు విశేష గుర్తింపు లభించింది. ఫిబ్రవరిలో విడుదలైన మంజుమ్మల్ బాయ్స్ 240 కోట్ల గ్రాస్ వసూలు చేసి ఈ ఏడాది అత్యధిక వసూళ్లు రాబట్టిన మలయాళ సినిమాగా నిలిచింది. పృథ్వీరాజ్ సుకుమారన్ నటించిన ఆడు జీవితం, టొవినో థామస్ యాక్ట్ చేసిన ARM, Naslen K Gafoor, Mamitha Baiju జంటగా నటించిన ప్రేమలు 100 కోట్లకు పైగా కలెక్షన్స్ రాబట్టాయి. కొత్త సినిమాలు మాత్రమే కాకుండా ఒకప్పటి హిట్ సినిమాలు కూడా ఈ ఏడాది రీ రిలీజ్ అయ్యాయి. మోహన్ లాల్ నటించిన దేవదూతన్, మణిచిత్రతాలు సినిమాలను రిలీజ్ చేయగా మరోసారి ఆడియన్స్ ను ఆకట్టుకున్నాయి.